ఈ రోజుల్లో లేడీస్ ఎట్లా అయిపోయిండ్రంటే ఏదో ఐదు నిమిషాల సుఖం కోసం తొమ్మిది నెలలు కష్టపడి మోసి పురిటి నొప్పుల బాధతోటి ఆ పిల్లలను కంటారు. అటువంటి పిల్లలని చంపేస్తున్నారు. ఒక భర్త లక్షలు పోసి పెళ్లి చేసుకుంటే కట్నాలు ఇచ్చి మరీ పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చేసి మంచిగా సంసారం చేసి కొన్ని రోజులైన తర్వాత ఎవడో పరిచయం అయితే వాళ్ళ కోసం భర్తను చేసుకున్న కట్టుకున్న భర్తనే చంపుకుంటున్నారు. What is this? మీరే చెప్పాలి. ఇంకా ఇలా తయారైపోతుంది. అరే మొన్నటికి మొన్న కొబ్బరి బోండాన్ని నరికినట్టు కడుపున పుట్టిన పిల్లలని నరికి చంపింది ఒక తల్లి. అరే మొన్నటికి మొన్న ఏదో పార్టీకి టెన్త్ క్లాస్ పార్టీకి పోయి ప్రియుణ్ణి చూసి ఆ ప్రియునితో ప్రేమలో పడి భర్తని చంపాలని పెరుగులో విషం పోసి పిల్లలకు ఇచ్చింది. అంటే భర్తను కూడా చంపుదాం అనుకున్నది. భర్తకు ఎమర్జెన్సీ తొందరగా ఉండి తొందరగా పని ఉండి ఆయన వెళ్ళిపోయాడు తినకుండా. ఈ ముగ్గురు పిల్లలు చనిపోయారు. అంటే మీరు ఏం చేస్తున్నారు? ఏం ఎందుకు ఇదంతా? మీకు మీకు నచ్చినట్టుగా మీ భర్తలను మీరు మర్చిపోవచ్చు కదా, మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు కదా. ప్రేమించండి, ప్రేమించడం తప్పు కాదు. కానీ పెళ్లి తర్వాత భర్తని ప్రేమించండి. భర్తనే ప్రతి ఒక్కటి, భర్తనే సర్వస్వం, భర్తనే అమ్మ నాన్న గురువు పెద్ద మొత్తం తెలుసా. మీరు ఒక ఇంటిని వదిలేసి ఈ ఇంటికి వస్తున్నారంటే కారణం భర్త. అసలు ఎందుకు ఇదంతా, దేనికి ఇది చేస్తున్నారు? సుఖమే కదా. అరే మీకు నచ్చినట్టు మీ భర్తతో నవ్వుతూ హ్యాపీగా తిరిగితే అది సుఖం కాదా? మీరే కదా కడుపులో మోసి తొమ్మిది నెలలు ఆ బాధ ఎలా ఉంటుందో అది మీకే తెలుసు. ఎందుకంటే మేము మేము చూడం కాబట్టి, చూస్తాం అంతే, కాకపోతే మోసేది మీరు. అలాంటిది పిల్లలను ఏదో వ్యక్తుల కోసం, ఆ వ్యక్తి కూడా మీరు అనుకుని ఉండొచ్చు, మీ భర్తలను చంపేసి వేరేళ్ళ దగ్గర పోయి కాపురం చేస్తాము, కాపురం చేస్తే ఆరాంసే దిల్దార్ మంచిగా ఉండొచ్చు అని అనుకుంటారు. రేపటికి వాడే నమ్మడు. ఎట్లా తెలుసా? ఇది దీని భర్తనే చంపుకొని నా దగ్గరకు వచ్చింది, అలాంటిది దీంతో చాలా జాగ్రత్త ఉండాలి.
ఏదో ఒక రోజు నువ్వు గొడవ పడ్డప్పుడు డైరెక్ట్ ముఖం మీద అంటాడు, ఏ నీ అమ్మ నువ్వు నీ భర్తని ఇడిచి వచ్చినావు, నన్ను ఇడిచిపోవని గ్యారంటీ ఏంది లంగ్ అంటాడు, బరాబర్ అంటాడు. కానీ భర్తను వదిలేసి ఎవరైనా సరే ప్రియునితో లేచిపోతారో వాళ్ళ బతుకు నాశనమే, వాళ్ళతో వాళ్ళతో కూడా ఉండరు. బరాబర్ చెప్తున్నా. వానికి అవసరం ఉన్నంత వరకు మిమ్మల్ని వాడుకొని లాస్ట్కి వచ్చేసి చల్ హట్ అంటాడు. ఆలోచన చేయండి. పొద్దున స్నానము పొద్దున్నే మీరు బాగుంటారని ఒక నమ్మకంతోనే పిల్లల భవిష్యత్తు కోసం భార్య భార్య పిల్లలు మంచిగా ఉండాలి, మేము ఒక అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి బయటకు వెళ్ళి పొద్దున స్నానం ఏదో ఒక లేబర్ వర్క్ కానీ, మేస్త్రి వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ ఏదో ఒక వర్క్ చేసి భర్త ఇంటికి వస్తే వస్తే గౌరవం ఇయ్యరు. What is this? ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు ఇప్పటికైనా లేడీస్ మారండి. మారి భర్తనే నాన్న అనుకోండి, ఒక ఫ్రెండ్ అనుకోండి, ప్రేమించండి భర్తను, భర్తను లైక్ చేయండి, ఆయనతో అన్నీ పంచుకోండి, బాధ చెప్పుకోండి, ఏదైనా సరే పంచుకోండి. కానీ చంపడం నరకడం వేస్ట్ అండి. జీవితం అనేది సంతోషంగా ఉండాలి. పుట్టిన పుట్టి కొన్ని రోజులే మనం ఉండేది. శాశ్వతం భూమి మాత్రమే, మనం కానే కాదు. మనం ఆ మట్టిలో వెళ్ళిపోతామంతే. మన జీవం మాత్రమే. ఒక్కసారి ఆలోచన చేయాలి. జీవితం అనేది పుట్టినామంటే చచ్చే వరకు ప్రతి ఒక్కరితోటి మంచిగా ఉండాలి. మనం చచ్చిపోయినప్పుడు మన వెనకాల ఒక ఐదు వేలు పదివేల మంది నడుస్తారు చూడు, అది గొప్ప చావు. మన చావుకు ఒక అర్థం ఉండాలి. అర్థమవుతుందా? చావు అనేది ఎట్లా ఉండాలంటే, అరే నీ అమ్మకి మనసు ఎట్లుండేరా, అరే ఆమె ఎట్లుండేరా, ఒక ఇందిరాగాంధీ, ఒక మదర్ తెరిసా, ఒక రుద్రమాదేవి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, వీళ్ళు కదా ఉత్తమ లేడీస్. వాళ్ళలాగా మనం కూడా ఉండాలి, వాళ్ళలాగా సేవ చేయాలి, వాళ్ళలాగా మనం జీవించాలి, రాజకీయాలకు వెళ్ళాలి, ప్రశ్నించాలి అనేది నేర్చుకోండి. పిల్లలని, భార్య పిల్లలని అందరినీ మంచిగా చూసుకొని అందరు బాగుండండి. ఇంకోటి అమ్మాయిలు, ఆంటీలు, అవ్వలకు కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ మీ సంసారం బాగుంటే మీ ఇల్లు బాగుంటుంది. మీరు చెడిపోయారంటే మీ సంసారం కూడా ఆటోమేటిక్ చెడిపోతుంది. ఓకే, నేను మీ పెయింటింగ్ స్టార్.